margasira గురువార lakshmi vratha katha. పూర్వకాలమున సుశీల అని ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనములో కన్నతల్లి చనిపోయిన తర్వాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనెను. ఆ వచ్చిన సవతి తల్లి సుశీలతో ఇంటి పనులన్నీ చేయిస్తూ తాను మాత్రం చాలా విశ్రాంతిగా ఉండేది. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలకే చెప్పి ఆమె మటుకు ఏం పని చేయకుండా హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఆ సుశీల ఆ పిల్లవాడిని చూసినందుకు గాను ఒక బెల్లపు ముక్క తినమని రోజు ఇస్తూ ఉండేది. సుశీల ఇలాగే ఇంటి పనులు చేస్తూ మరి ఆ శిశువు యొక్క ఆలనా పాలనా చూస్తూ ఇలా ఉండటం చూసి ఇరుగు పొరుగింటి వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్తారు. ఆ మాట విన్న సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క ఒక బొమ్మను చేసి ఆమెనే తన కన్నతల్లి వలె భావించి నిత్యం శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ ఉండేది. తన సవతి తల్లి తనకి బెల్లపు ముక్క ఇచ్చేది కదా, ఆ బెల్లపు ముక్కని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది. కొంతకాలానికి సుశీలకి యుక్త వయసు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికి ఇచ్చి వివాహం చేశారు. ఆమె తన అత్తవారింటికి వెళ్తూ తనతో పాటుగా ఈ మహాలక్ష్మి యొక్క బొమ్మ కూడా తీసుకెళ్ళింది. దాంతో ఈ పుట్టింటి వారికి సిరి సంపదలు పోయాయి. తను ఏదైతే అత్తవారింటికి వెళ్ళిందో అక్కడ బాగా సిరి సంపదలు అభివృద్ధి చెందాయి. దీన్ని చూసి అందరూ ఆశ్చర్యపడుతూ ఉండేవారు. అలాగే వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా తన కోడలు తెచ్చిన అదృష్టాన్ని మెచ్చుకొని ఆమెను చాలా ఆప్యాయంగా చూసుకునేవారు. కొంతకాలానికి సుశీలకు తన పుట్టింటి వారు చాలా దరిద్రం అనుభవిస్తున్నారని తెలుస్తుంది. అయితే వారికి సహాయం చేయదలిచి తన భర్తను అడుగుతుంది. ఇట్లా నా పుట్టింటి వాళ్ళు చాలా దరిద్రంలో ఉన్నారు, నేను కాస్త సహాయం చేయదలిచాను అని భర్త అనుమతి తీసుకుని తన తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు ఒక జోలి కట్టి ఆ జోలి నిండా బంగారు నాణ్యాలు పోసి ఇంటికి తీసుకువెళ్ళమని తమ్ముడికి చెప్పింది. తన అక్క చేసిన సహాయానికి చాలా సంతోషించి తమ్ముడు తన ఊరికి తిరుగు ప్రయాణం అయ్యాడు. సరే, మార్గ మధ్యంలో కాలకృత్యంలో తీర్చుకొని చూడగా ఆ బంగారు నాణ్యములు కల జోలికర్ర కనిపించలేదన్నమాట. అయ్యో, ఎవరో దొంగతనం చేశారే అని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలమునకు మళ్ళా తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తన బంగారు నాణెముల జోలను పోగొట్టుకున్న విషయం చెప్పాడు. అంతటా సుశీల దిగులు చెంది, తమ్ముణ్ణి ఊరడించి, సర్లే మరలా సహాయం చేస్తాలే అని చెప్పి ఒక చెప్పుల జోడి నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇమ్మని చెప్పింది. కాగా మళ్ళీ తిరుగు ప్రయాణమైన తమ్ముడు ఆ వరహాల కల ఆ జోడును, చెప్పుల జోడును మళ్ళీ పోగొట్టుకున్నాడు. ఎలాగంటే ఒక కుక్క ఆ వరహాల కల జోడును, ఆ చెప్పును నోట ఖర్చుకుని పారిపోయిందనమాట. సరే మరలా దుఃఖిస్తూ మళ్ళీ ఇంటికి చేరాడు. కొంతకాలంకి మళ్ళీ సుశీలకు ఈ విషయం తెలిసింది. సరే ఈసారి బాగా ఆలోచించింది. సరే మళ్ళీ తన తమ్ముణ్ణి రమ్మని ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికి ఇమ్మని చెప్పింది. ఆ తమ్ముడు మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఒక చోట కూర్చుని ఈ సద్దన్నం తించుండగా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయని దొంగతనం చేసి తీసుకుని పారిపోయాడు. ఇది గ్రహించిన తమ్ముడు మళ్ళీ బాధపడి తన దురదృష్టాన్ని తనే తిట్టుకుంటూ మళ్ళీ ఇంటికి చేరాడు. ఇట్లుంటే ఒకసారి పుట్టింటి వారిని చూడాలి అని చెప్పి కోరిక కలిగి సుశీల తన పుట్టింటికి వచ్చింది. తన తమ్ముడి ద్వారా ఈ జరిగిన విషయాలన్నీ తెలుసుకుంది. చాలా బాధపడింది. సరే ఈ దరిద్రాన్ని పోగొట్టడానికి ఏం చెయ్యాలా అని చెప్పి తీవ్రంగా ఆలోచించింది. సరే తను నిత్యం పూజించే శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే కనుక ఈ సంపదలు కలగగలవని గ్రహించి తన సవతి తల్లి చేత ఆ శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయించుటకు నిశ్చయించుకుంది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకుని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నది కనుక ఆ రోజు ఏమీ తినద్దని సుశీల తన తల్లికి చెప్పింది, సవతి తల్లికి. కానీ ఆ సవతి తల్లి ఏం చేసింది, పిల్లలకు భోజనం పెడుతూ తను ఆకలికి తట్టుకోలేక చద్దన్నం తినేసింది. ఉపవాస దీక్షను పాటించలేదు. ఉపవాస దీక్ష చేయలేదు కనుక పూజ చేయకూడదని చెప్పి సరే మరుసటి వారం మళ్ళీ చేసుకుందాంలే అని చెప్పి సుశీల చెప్పింది. రెండవ లక్ష్మీ వారం వచ్చింది. ఆ సాయంత్రము ఆ సవతి తల్లి ఏం చేసింది, తలకు నూనె రాసుకుని శుభ్రంగా దువ్వుకుంది. సాయంత్రం పూట ఇట్లా తల దువ్వుకోవటం అమంగళకరం కనుక సరే మరుసటి వారం చేద్దాంలే అని చెప్పేసి సుశీల మళ్ళీ వాయిదా వేసింది ఆ లక్ష్మీ వ్రతం. మూడో లక్ష్మీ వారం వచ్చింది. సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడేయచు తను కూడా తల దువ్వుకెనను. సంధ్యా సమయాన కేశాలంకరణ మంచిది కాదు, అశుభం కనుక మళ్ళీ సుశీల విచారించి సరే మరుసటి మళ్ళీ లక్ష్మీ వారం చేసుకుందాంలే అని చెప్పి మళ్ళీ దాన్ని వాయిదా వేసింది.
తన సవితి తల్లిని ఎలాగైనా నిష్టగా ఉంచాలి ఈసారైనా అని చెప్పి ఆమెను ఒక గృహమున కూర్చోబెట్టి బయట గడి వేసేసింది. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకొంచు వచ్చి అరటి పండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారం వద్ద వేసిరి. ఆకలికి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను కూడా తినేసింది. ఈ విషయం తెలిసి సుశీల బాధపడింది. సరే, ఇంతలో ఆఖరి లక్ష్మీ వారం రానే వచ్చింది. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెళ్ళిపోయిందా, ఇక మంచి అవకాశం ఉండదు అని చెప్పేసి ఈ అవకాశం ఎట్లాగైనా చేజార్చుకోకూడదు అనుకుని ఎట్లయినా తన సవతి తల్లితో ఈ పూజ చేయించాలి అని చెప్పి పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడేసుకుని ఎలాంటి నియమ భంగము లేకుండా చాలా జాగ్రత్త పడింది. సరే, ఆనాటి సాయంకాలం తనతో పాటు తన సవితి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించింది. పూజాంతమున ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి సవితి తల్లి పెట్టిన నైవేద్యం తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో పూజ చేశాం కనుక సుశీల ఇది ఏమిటి, ఎందుకు నైవేద్యం స్వీకరించలేదమ్మా అని శ్రీ మహాలక్ష్మిని అడక్క, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయనప్పుడు ఈ నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వలన నేను ఆమె నివేదనను స్వీకరించలేను అని చెప్పింది. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపుము అని ప్రార్థింపగా అటులనే అని ఆ అమ్మవారు పలికి ఆ నైవేద్యాన్ని స్వీకరించి వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవు అని వరమిచ్చెను. ఆ ప్రభావం చేత తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందసాగెను. అటు తర్వాత ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసమున 5 లక్ష్మీవారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నైవేద్యం పెట్టు వారిరువురి కుటుంబాలు సుఖ సంపదలతో ఆనందముగా నుండరి. ఈ విధముగా శ్రీ లక్ష్మీ వ్రతం చేసుకుని ఈ కథ చదువుకుని ఆ అమ్మవారి దగ్గర కొన్ని అక్షింతలుంచి మిగిలిన అక్షింతలు మన శిరస్సుపై దాల్చుకుని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా తల్లి నా కోరికలు నెరవేర్చు అని దండం పెట్టుకుని సాష్టాంగ నమస్కారాలు చేయాలి.